దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున ప్రత్యేకించి ఒక పది నిమిషాలు మనము వాక్య ధ్యానంలోనికి వెళ్దాము. దానికంటే ముందు ఒక చిన్న సాక్ష్యం చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. మరి ఈ దినము ఉదయకాలం లేచిన తర్వాత నేను ఎందుకో గత మూడు దినాలుగా కూడా నేను చాలా తలనొప్పితో బాధపడుతూ ఉన్నాను. ప్రభువా, నేనైతే చాలా వీక్ అయిపోయాను. మరి నేను ఏం చేయాలో నాకు తెలియటం లేదు. ఇటు షుగరు, బీపీ, ఆస్తమా ఇన్ని ఉన్నాయి కదా నాలో, ఎలర్జీలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఎండకెళ్తే సన్ ఎలర్జీ వచ్చేస్తుంది, డస్ట్లో డస్ట్ ఏమైనా తగిలితే డస్ట్ ఎలర్జీ వస్తుంది. ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి కదా. వీటన్నిటిలోంచి చాలా జాగ్రత్తగా ఉంటున్నాను ప్రభా. అయినప్పటికీ ఎందుకో మరి మూడు దినాల నుంచి నేను విపరీతమైన తలనొప్పి ఇందులోపల టకటక కొట్టేస్తూ ఉంది. ఒకవేళ బండి మీద నుంచి యాక్సిడెంట్ అయి పడ్డాను, ఆ తగిలిన దెబ్బ వైపు ఎక్కువ వస్తుంది. అప్పుడు ఎక్స్రే తీసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ సరిగా అవ్వట్లేదమ్మా, చాలా వీక్గా ఉన్నాయి నీ తలలో నరాలని అని చెప్పారు. అయినప్పటికీ ఇప్పటివరకు నెట్టుకుంటూనే వస్తూ ఉన్నాను. దేవుని దయవల్ల నడుస్తూ ఉన్నాయి, కాలము గడుపుతూనే వస్తున్నాను. కానీ ఏమైందంటే నేను చాలా అసలు నిద్ర ఉండట్లేదు, నిద్ర పట్టదు. ఈ విధంగా నేను ఈరోజు, ఎందుకంటే మూడో రోజు కళ్ళేమో బ్లింక్ ఇట్లా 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 అయిపోతున్నాయి. అసలు ఇప్పుడు కూడా నాకు వాక్యం నేను ఇది చూడలేకపోతున్నా, తెలియట్లేదు, నాకు అక్షరాలు కూడా కనపడడం లేదు. ఇక నోటి కంఠస్థ వచ్చినటువంటి వాక్యాలను బట్టి, ఆ పాటలను బట్టి కూడా నేను పాడాల్సి వస్తుంది. అక్కడక్కడ ఒక అక్షరం కనపడతా ఉంది, మిగిలిన కనపడటం లేదు ఈ తలనొప్పి వల్ల. తీరా చూస్తే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుందామని వెళ్తే ఇవాళ షుగర్ టెస్ట్లకి ఇచ్చాను. ఫస్ట్ తినకుండా ఫాస్టింగ్ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత పది గంటలకు మామూలుగా అన్నం తిన్నాను. అన్నం తిని రెండో దానికి ఇవ్వడానికి పదకొండున్నర కల్లా ఇవ్వాలి అని కూర్చున్నా. సరే పదింబావు కల్లా డాక్టర్ గారు ఎంటర్ అయ్యారు. నేను నమస్తే, గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పాను. ఆయన సంతోషంగా, మా బాగున్నావా, చాలా రోజులకు వచ్చావన్నారు. అయిపోయింది. ఒక పదిన్నర ఆ ప్రాంతంలో నేను ఎందుకో నాకేదో అవుతుంది, పిల్లకు ఒకసారి ఫోన్ చేయాలి నా కూతురికని ఫోన్ చేశా. దేవుని దయ వల్ల ఎత్తింది. ఇదే లాస్ట్ మాట అవుతుందేమో నా కూతురుతో. అమ్మా ఉన్నావా ఆఫీస్గా, అప్పుడే వెళ్ళిపోయావమ్మా ఆఫీస్కి అని అడిగాను. వెళ్ళిపోయానమ్మా అంది. ఓకే అమ్మా ఉండు జాగ్రత్త అని చెప్పేసి అంతే. నాకు ఇట్లా అయింది కానీ హాస్పిటల్లో ఉన్న దగ్గర ఉన్నానని కానీ ఏం చెప్పలే. అయితే అయిపోయింది. ఇదే నా ఆఖరి మాట కూడా అవ్వచ్చు నా కూతురికి. నా కొడుకేమో ఆటో బుక్ చేయనా అంటే బుక్ చేశాడు, వెళ్ళిపోయా హాస్పిటల్కి. ఈ విధంగా వీళ్ళిద్దరికీ ఇదే కళ్ళతో చూసుకోవటమేమో అనుకున్నాను. కానీ అప్పటికప్పుడు లేచి నిలబడి నాకు ఎందుకు అవుతుంది, డాక్టర్ చూపించే ముందు నాకు పంపించేయమ్మా అని నర్సులతో చెప్దామని ముందుకు వెళ్ళేసరికి లేచానండి. రెండు అడుగులు వేసి అమ్మా నరిచేశాను. నాకు ఇందులో కొట్టేస్తుంది బాగా ఇట్లా ఇట్లా, కళ్ళు కనపట్టలేదు. అమ్మా నన్ను పట్టుకోండి, నన్ను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలంటే గబా నర్సులు పరిగెత్తుకొచ్చేసి గబా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి డాక్టర్ గారు వెంటనే కోపం చేశారు. ఎందుకు నడిపిస్తున్నారు ఆమెను, పడుకోబెట్టండి ముందు అక్కడ అని చెప్పేసి బెడ్ బెడ్ మీద పడుకోబెట్టి వెంటనే ఫలానా ఫలానా ఇచ్చేసేయండి అని వచ్చాడు. చూశాడు గబా, బీపీ చెక్ చేసేసాడు. చేసిన తర్వాత డాక్టర్ గారు నాకు కళ్ళు కనపట్టలేదు, నాకు మూడు రోజుల నుంచి తలనొప్పితో బాధపడుతున్నాను డాక్టర్ గారు. ఆయన నా ఫ్యామిలీ డాక్టర్, ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్తా కొన్ని సంవత్సరాలుగా. వెంటనే ఎప్పుడు మనకు వచ్చే మనిషి అని చెప్పేసి గబగబా ఆయన నన్ను బీపీ చెక్ చేశారు. చాలా హై ఉంది, షుగర్ డౌన్ అయిపోయింది. అమ్మ వెంటనే నాకు ఇంజక్షన్స్ ఇచ్చి సిరంజీలు ఇచ్చి ఏమేమో ఇస్తా ఉన్నా నాకు తెలియదు. నాకు ఒళ్ళు చల్లబడిపోయింది. వెంటనే ఆయన ఈసీజీ కూడా తీపిచ్చారు. సరే అయిపోయింది, నాకు తెలియదమ్మా మా బాబుకి ఈసీజీ అనేసరికి నాకు కొంచెం నాకు ఎక్కడో తట్టింది, అయిపోతున్నాను అనుకుంటా, దేవానికి స్తోత్రం నీ దగ్గరకు వస్తున్నాను అనుకున్నాను. అమ్మ మా బాబుది my son అని ఉంటుంది, దానిలో నా చలి తీసి అది నొక్కండి అమ్మ, నా బాబుని రమ్మని చెప్పండి అని అన్న. ఎప్పుడూ పిలవలేదండి నేను, ఒక్కదాన్ని వెళ్తాను చూపించుకొని వస్తా. బాబుకి చెప్పి పిలవండి అంటే వాళ్ళు వెంటనే మీ మమ్మీకి బాగాలేదు మీరు త్వరగా రండి అని. సరే ఆ బాబు చూసుకొని వచ్చేసరికి నాకు ఇంకా మందులు ఎక్కుతూ ఉన్నాయి, ఈసీజీ అయ్యింది. అప్పుడప్పుడే కొంచెం మెలకు వస్తుంది. కానీ కళ్ళు ఇప్పటి వరకు మూడు రోజుల నుంచి నా కళ్ళు ఇలా ఇలా అవుతున్నాయి, అక్షరాలు కనపట్టలేదు, ఏం చేస్తున్నానో నాకు తెలియట్లేదు. అయినప్పటికీ నేను యూట్యూబ్ చేస్తూనే ఉన్నా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏదన్నా పట్టుకుంటే చివరి వరకు చేయాలనే తపన నా తల్లిదండ్రులు నేర్పించినటువంటి జ్ఞానం అది. నా తల్లిదండ్రులు నేర్పించినట్టు ఒక దాని మీద చేయి వేసామంటే చివరి వరకు ముగించాలి, ముగించే వరకు దాన్ని వదలకూడదు అని చెప్పేవాళ్ళు అనమాట. చెయ్యి వేసి వెనక్కి తీయకూడదు అని చెప్పేసి అనేవారు. నాగటి మీద చేయి వేసి సేవ, అమ్మ చనిపోయేటప్పుడు కూడా చెప్పాను, అమ్మ ప్రాణం పోతున్న సమయంలో అందమ్మా నీవు ఆడపిల్లవని వెనక తిరగ వెనక అడుగు వేయకు, నాగటి మీద చేయి వేసావు, సేవ అనే నాగటి మీద చేయి వేసావు, వెనక్కి తీయొద్దు అడుగు అని చెప్పేసి నా తల్లి ముందు నాకు ఒక ఇది వా వార్త చెప్పి నాకు ఆ విషయాన్ని చెప్పారు మా అమ్మ. అయితే నాకు ఇప్పుడు కూడా నా కళ్ళు కనపట్టలేదు కానండి, దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దినమున మరి తిరిగి అంట స్పాట్లో మూడు వేలు గబగబా అన్నిటికీ కలిపి మూడు వేలు అన్నీ కట్టి బాబు, నేను బాబు దగ్గర డబ్బులు లేవు, అట్లా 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 సమకూర్చుకొని బాబా ఫోన్పేల ద్వారా ఎట్లయితే చేసి ఇంటికి వచ్చేసాం మూడింటికల్లా. నేను ఉన్నాను సార్, ఎందుకంటే ఇంకెక్కువ ఉంటే ఎక్కువ డబ్బులు వేసేస్తారు, నేను ఎక్కడ చేయలేను డాక్టర్ గారు, నేను వెళ్ళిపోతాను ఇంటికి పంపించేసేయండి అని చెప్పేసి అన్న. అయ్యో ఏమ్మా బాగాలేదు కానీ అని అంటే లేదు సార్ అంటే పాపం ఆయనమ్మ కొన్ని కొన్నిట్లో కన్సెషన్ ఇచ్చారు ఆయన, దేవుని స్తోత్రం. ఆ పది రోజుల మందు, ఐదు రోజులు పది రోజుల మందు తీసుకున్న అట్లా కన్సెషన్ ఇచ్చాడు, ల్యాబ్ ఖర్చులు కన్సెషన్ ఇచ్చాడు, బెడ్కి కూడా కన్సెషన్ ఇచ్చాడు. ఆయన దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించాలని నేను ప్రార్థిస్తున్నాను. మరి ఈ ఈ దినమున నిజంగా ఈ పాట పాడడానికి కూడా నేను ముందుగా ఒక పాట పెట్టాను, ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధిగో రక్షక అని. ఎస్, ఎందుకంటే నేను ఏ సమయమైన దేవుని దగ్గరికి వెళ్ళిపోవడానికి అను నిత్యం అను క్షణం సిద్ధంగానే ఉంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఆయన పిలిపే, ఇక ఆయన పిలిపే ఆలస్యం కానండి, నేను క్షణంలో ఏ క్షణమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. దేవుడి కొద్ది సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ముఖ్యంగా మరి ఎందుకంటే ఇప్పుడు బైబిల్ వాక్యం నేను చదివి చెప్పాలి అంటే ఇది కీర్తన గ్రంథము క్రీస్తుకు పూర్వమే వ్రాయబడింది. ఇది అంటే బైబిల్ గ్రంథం పాత నిబంధన అంతా కూడా క్రీస్తుకు పూర్వము ఉన్నటువంటిది ఇదంతా. అయితే ఈ కీర్తన గ్రంథము క్రీస్తుకు పూర్వము ఎనిమిది వందలు వెయ్యి సంవత్సరాల మధ్యకాలంలో వ్రాయబడింది అనమాట ఇది. అయితే ఈ కీర్తన గ్రంథం దావీదు మహారాజు రాశారు, ఇంకా కొంతమంది కలిసి రాశారు, అది నేను తర్వాత చెప్తాను. అయితే మొదటి గ్రంథం నేను చెప్పాలని ఆశిస్తూ ఉన్నా ఈ దినమున. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. చూడండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గంలో అసలా నిలవకూడదు. చూడండి, అయితే అపహాసకులు అంటే ఎగతాళి చేసేవాళ్ళు, వెటకారస్తుల దగ్గర మనం ఎప్పుడు కూడా కూర్చుండు చోట వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మనం కూర్చోకూడదు. మరి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అంటే అనునిత్యము బైబిల్తో ఉంటూ, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవునిలో ఉంటూ, ఆయన వాక్య ధ్యానంలో దివారాత్రులో ఉన్న వాళ్ళు వాడు బహు ధన్యులు అంటున్నాడు. దేవుని స్తోత్రం. అట్లాగే అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. హల్లెలూయా. అతడు ఎలా ఉంటాడు? దివారాత్రులు వాక్య ధ్యానంలో ఉంటూ దేవుని ధ్యానంలో ఉన్నవాడు ఎలా ఉంటాడంటే నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అది ఎప్పుడూ కూడా వాడబారదు, తన కాలమందు ఎప్పుడూ కూడా ఫలం ఫలాలు ఇస్తూనే ఉంటూ ఉంది. అలా ఉంటాడనమాట. అందుకని దేవుణ్ణి విడిచొద్దు. ఎవరైతే నన్ను ఘనపరుస్తారో నేను అతన్ని ఘనపరుస్తానంటాడు. ఎవరైతే నా నామాన్ని గుర్తెరిగారో, నాతో ఉన్నారో వారిని నేను నా నేను వారిని తప్పకుండా నేను ఘనపరుస్తాను అంటాడు. వారి మొరను ఆలకిస్తాను అంటాడు దేవుడు. అదేవిధంగా మన నీటి కాలువలో ఎవరిని ఉంచబడిన నాటబడినటువంటి ఎవరు నాటబడిన అదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఎవరు? దేవుని వాక్యంలో ఉన్నవారు, దేవుని ధ్యానంతో నిత్యము ఉంటున్నవారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుని గ్రంథం నా వాక్యాన్ని ఎంతోమంది చెప్పమ్మా, వాక్యం చెప్పు, వాక్యం పంపు అంటూ ఉంటారు. గనక నా ప్రియమైన స్నేహితులు ఉన్నారు, నా ప్రియమైన మరి దేవుని గుర్తెరగని వారు అనేక మంది ఉన్నారు. క్రిస్టియన్స్ ఉన్నారు నా ఫ్రెండ్స్, ముస్లిమ్స్ ఉన్నారు నా ఫ్రెండ్, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, మరి ఇంకెవరు సిక్కులు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా నంబర్ ఉన్న వాళ్ళందరికీ వెళ్తుందండి ఈ వాక్యం. మరి దేవుడు వారిని వినేవారందరిని, వినబోతున్న వారిని, వింటున్న వారిని, మరి వారందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలి. అందరూ కూడా దయచేసి వాక్యాలను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మరి ఇంకోటి ఏంటి, షేర్ చేయండి దయచేసి. మరి ఇంకోటి, అతడు చేయనదంతయు సఫలమగును, దుష్టులు అలాగున నుండక గాలికి చెదరగొట్టు పొట్టువలే ఉందురు. ఈ వాక్యంతో ఒక వ్యక్తిని పారేశాడు దేవుడు. నేను ఏదైతే అడిగానో దేవా, గాలికి చెదరగొట్టు పొట్టువలే ఎగిరిపోవుదురు గాక. నేను హింసించారు ఎన్నో ఏండ్లుగా, పది సంవత్సరాలుగా హింసిస్తూ ఉన్న మనుషులను బట్టి నేను అన్నప్పుడు దేవుడు ఈ వాక్యాన్ని నా జీవితంలో నెరవేర్చాడు. రెండు వేల ఆరు జూలై పదకొండవ తేదీన ఈ నా యొక్క ఈ వాక్యము ద్వారా దేవుడు కట్టిపడేశాడు దుర్మార్గులను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దుష్టులు అలాగున ఉండక గాలికి చెదరగొట్టు పొట్టువలే ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. దేవునికి స్తోత్రం. న్యాయ విమర్శలో ఎవరుండరు? దుష్టులు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులు నిలవ లేరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొకటి, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దేవా యేసయ్యా నీకు స్తోత్రం నాయన. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలిసే ఉన్నది. నీతిమంతులు ఒక్కడున్నను కొంచెం నీతి ఉన్నను వారిని దేవుడు రక్షించి కాపాడగలుటకు సమర్థుడై ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే దుష్టులు దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కాబట్టి దుష్టుల మార్గము నాశనమునకు నడుపుతుంది. దేవుడు ఎంత కృపగల దేవుడు అంటే, అందుకని అంటాడు ఈ గ్రంథం ఈ వాక్యం అంతా చెప్పి ఒక దుష్టుడిని, ఒక దుష్ట శక్తులను దేవుడు క్షణంలోనే పారవేశాడు. వారికి భూమి మీద నూకలు లేకుండా చేశాడు. ఎంతో గట్టి పనిష్మెంట్ ఇచ్చాడు. అప్పుడు ఆ దాని ద్వారా జరిగినప్పుడు దేవుడు మిమ్మలను శిక్షించాడే తప్ప మరణానికి అప్పచెప్పలేదు అన్నాను. ఆ మాట నా నోట నుంచి వచ్చే ప్రతి మాట అగ్ని వంటిది. దేవుడు అగ్నిలాంటి మాటలు నా నోట ఉంచాడు. నన్ను సిద్ధపరచుకొని వాడుకుంటున్న దేవాది దేవునికి వేలాది స్తోత్రాలు కలుగునుగాక. మీ అందరికీ వింటున్న మీ అందరూ దీవించబడుదురుగాక. ఆమేన్. దేవుడు శక్తివంతుడైన దేవుడు, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, మరి సమాధానకర్త. ఆ దేవునితో మనం ఎప్పుడు ఉన్నట్లయితే మన నోటిలో అగ్ని వంటి మాటలను పెడతాడు. మన నోటి మాట ఏదైతే పలుకుతామో అది అక్షరాలన నెరవేరుతుంది కూడా. హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.